తమిళుడు ప్రతిదాన్ని తమిళం చేసుకుంటాడు. వాడితో కలిసిమెలిసి బతుకుతున్నాం కాబట్టి మాకు ఈ మాట ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మాకు. వాడు తమిళవాడు బస్సుని పేరుందో అంటాడు, నాకు దానికి తెలుగు మాట ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఆంధ్రదేశంలోని మిత్రులు ఏమంటారంటే, దీన్ని చాలా పైత్యం అంటారండి, అన్నిటికీ తెలుగు పేర్లు కావాలంటారు మీరు. పైత్యం సరే, మామూలు తమిళుడు ఎవ్వరు పేరుందో అనడండి, బస్ అనే అంటాడు. బస్ వందిచ్చి, బస్ పోయిచ్చి, బస్ అనే అంటారు. కానీ కాగితాలు ఏరుకునే తమిళ వాడిని కూడా ఒకడిని వెళ్ళి, అరే బస్సుకు తమిళ పేరుందంటే ఉంది పేరుందో అంటాడు. ఆ తన్నేనరు కావద్దా? ఆ స్వాభిమానం కావద్దా మనకు? అది చేత కాక, మన్నించండి ఈ మాట వాడుతున్నా, అది చేత కాక ఒక ముసుగేసుకుంటాం. అవసరం లేదండి, అన్నీ కలుపుకొని వెళ్ళిపోవచ్చండి.